Hi friends, welcome back to software cooking. ఈ వీడియోలో పచ్చి జీడిపప్పుతో మునక్కాయ కోడిగుడ్డు మామిడికాయ కర్రీ చేసుకుందాము. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ మా అమ్మమ్మ చాలా బాగా చేస్తారు. ఈరోజు మీకు కూడా చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చి జీడిపప్పుని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ జీడిపప్పు పైనున్న పొట్టు మొత్తం తీసుకుని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కొంచెం కలర్ వచ్చే వరకు. అండ్ ఇవి బాగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అవి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ములక్కాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. ఇది బాగా కలుపుకోండి. అండ్ తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించండి. అది ఉడికిన తర్వాత మ్యాంగో ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకున్నాను. అండ్ అది కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.